హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం కొన్ని పదాలు చూద్దాము. ఫస్ట్ వచ్చేసి సాలె పురుగు. సా, సా దీర్ఘం ఇస్తే సా, లా, లాకు ఐత్వం ఇస్తే లే, పా, పా కొమ్మిస్తే పు, రా, రా కొమ్మిస్తే రు, గా, గా కొమ్మిస్తే గు. సాలె పురుగు. నెక్స్ట్ సెకండ్ వన్ వచ్చేసి ఆహారం. ఆ, హా, హా అన్నప్పుడు హా దీర్ఘం వస్తుంది. హా, రం, రా, రా పక్కన సున్నా. నెక్స్ట్ సులువు. సా, సా కొమ్మిస్తే సు, లా, లా కొమ్మిస్తే లు, వా, వా కొమ్మిస్తే వు, సులువు. నెక్స్ట్ ఫోర్త్ వన్ వచ్చేసి సంగతులు. సా, సా పక్కన సున్నా పెడితే సం, గా, సంగతులు. తా, తా కొమ్మిస్తే తు, లు, లా, లా కొమ్మిస్తే లు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.